అందరికీ నమస్కారం. అందరికీ ఇదే నా ఆత్మీయ ఆహ్వానం. రండి, కదలి రండి. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు పదకొండు రోజులు కడ్తాల్ కైలాసపురిలో ఎంతో రంగవైభోగంగా ధ్యాన మహాయాగం జరుగుతుంది. అక్కడ నిత్య అన్నదానము, విందు భోజనము, ఉచిత వసతులు మరియు ఎంతో అద్భుతమైన, ఆకర్షణీయమైన, శక్తివంతమైన మహేశ్వర మహాపిరమిడ్ కలదు. అందులో వేల మంది ఒకేసారి కూర్చొని ధ్యానం చేసుకోవచ్చును. అలా చేయడం ద్వారా మూడు రెట్ల శక్తి మనకు లభిస్తుంది. అలాగే ప్రాతకాలము మూడు గంటలు లక్ష మందితో కలిసి సంగీతంతో కూడిన ధ్యానం ఉంటుంది. ఆ ధ్యానం మనకెంతో ఆనందాన్ని ఇస్తుంది. ఆ అనుభూతి చెప్పనలవి కాదు. తర్వాత డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి సందేశం కూడా ఉంటుంది. మరియు ఎంతోమంది గురువుల సందేశాలు ఉంటాయి. మరియు సీనియర్ పిరమిడ్ మాస్టర్ల అనుభవాలు ఉంటాయి. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. ధ్యానం మన జీవితాన్ని ఎంతో మార్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ధ్యానం ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. ధ్యానం చేయడం వలన తలనొప్పి నుండి క్యాన్సర్ వరకు ఎన్నో రోగాలను బాగు చేసుకోవచ్చు. శారీరక రోగమైన, మానసిక రోగమైనా ధ్యానం ద్వారా బాగు చేసుకోవచ్చు. చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరియు ధ్యానం వలన ఎంతో లాభాన్ని పొందవచ్చును. ధ్యానం అనేది ఏ వయసు అయిపోయిన తర్వాతనో హిమాలయాలకు వెళ్ళి సన్యాసం తీసుకున్న వాళ్ళు మాత్రం చేయవలసినది కాదు. సంసారంలోనే ఉంటూ, నీ మన ఇంట్లోనే ఉంటూ శ్వాస ఉన్న ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన ప్రక్రియ అని పత్రీజీ గారు చెప్పారు. మరియు ధ్యానం అనేది చిన్న వయసు నుండే, రెండేళ్ల వయసు నుండే మొదలు పెట్టాలి. ఆంజనేయ స్వామి రెండేళ్లప్పటి నుంచే ధ్యానం చేశాడు. ప్రహ్లాదుడు నాలుగేళ్ల వయసు నుంచే ధ్యానం చేశాడు అని డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారే చెప్పారు. ఈ ధ్యానం అనేది మన జీవితానికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మా జీవితంలో ధ్యానం అనేది ఎంతో లాభాన్ని చేకూర్చింది. ధ్యానం చేయడం ద్వారా నా జీవితాన్ని నేను ఎంతో మార్చుకున్నాను. జీవితం అంటే ఏంటో తెలియని మాకు అస్తవ్యస్తమైన జీవితాన్ని పూలబాటగా మార్చి ఎంతో అద్భుతమైన మార్గాన్ని, చక్కటి మార్గాన్ని మాకు చూపించిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి శతకోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ ధ్యాన కార్యక్రమాల్లో, ఉత్సవాల్లో పాల్గొని మీరందరూ కూడా చక్కగా ధ్యానం చేసి మీ జీవితాన్ని మీరు ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఇదే నా ఆత్మీయ ఆహ్వానం. ఖచ్చితంగా అందరూ ధ్యాన కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ thank you very much.